సిటీ న్యూస్ కి స్వాగతం. పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని బచ్చుగూడెం గ్రామంలో సర్పంచ్ ఒగ్గు సుమతి మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకుడు లక్డారం భుజంగరెడ్డి ఆధ్వర్యంలో ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఆర్ఓ భాస్కర్ విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
పటాన్ చేరు నియోజకవర్గం పరిధిలోని బచ్చుగూడెం గ్రామంలో సర్పంచ్ ఒగ్గు సుమతి మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకుడు లక్డారం భుజంగరెడ్డి ఆధ్వర్యంలో ప్రజా పాలన అభయ హస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఆర్ఓ భాస్కర్ విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారిగా అధికారంలో రావడంతో ప్రజలకు మంచి చేయాలని ఆలోచనతో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు లక్డారం భుజంగరెడ్డి, ఎంఆర్ఓ భాస్కర్, ఈవో ఎండి మిస్కాన్, గౌరవ ఉపాధ్యాయుడు అమరేందర్ రెడ్డి గార్లను సన్మానించినారు. ప్రజా పాలన గురించి ప్రజలకు వివరిస్తూ దరఖాస్తు ఫామ్లో ఎలా రాయాలో దగ్గరుండి చూపెడుతూ పర్యవేక్షించారు. డిసెంబర్ ఇరవై ఎనిమిది తారీఖు నుండి జనవరి ఆరు పాయింట్ ఒకటి పాయింట్ రెండు నాలుగు వరకు నిర్వహించారు. ప్రతి మహిళలకు అభయ హస్తం కింద గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇందులో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకముల కొరకు నిర్వహించారు, పర్యవేక్షించారు. అందరికీ న్యాయం చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏనుముల రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ముందుకు సాగుతుందని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బచ్చుగూడెం సర్పంచ్ ఒగ్గు సుమతి, ఉప సర్పంచ్ జంగారెడ్డి, ఈవో ఎండి మిస్కిన్, వార్డు సభ్యులు పురుషోత్తం రెడ్డి, విజయరాజు, కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు నాగరాజు ముదిరాజ్, గౌరవ ఉపాధ్యాయుడు అమరేందర్ రెడ్డి, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా మా పాఠశాల తరఫున కూడా విన్నపం సార్, మీరు మా దగ్గర ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్లో కొంత భూభాగాన్ని కేటాయించినట్లయితే ఆల్రెడీ మాకు గ్లాండ్ ఫార్మా వాళ్ళు కన్సల్ట్ అయ్యారు సార్. మన నాగేశ్వరరావు సార్ కాడికి పోయినారు ఉన్నారు కదా అక్కడ, వాళ్ళే సార్ ఫోన్ నెంబర్ ఇచ్చారు, బిల్డింగ్ కూడా కడతానికి సిద్ధంగా ఉన్నారు సార్. కొంత భూమిని అలాట్ చేయడము దీని
సుమారుగా ఒక ఐదు నెలలు చేయడం జరిగింది. విలేజ్ వరకు బాగానే ఉంది. కాకపోతే ఇండివిజువల్గా ఎవరు వారు కాకుండా అందరు కలిసి పని చేయగలిగినట్టయితే ఇంకా ముందుకు తీసుకెళ్ళచ్చు. ఎందుకంటే చిన్న గ్రామం కాబట్టి తొందరగా దీన్ని సెట్ చేసే ఛాన్స్ ఉంటుంది. Thank you.
అప్పుడు ఏం చేయాలంటే
చెప్పండి సార్.
ప్రజాపాలనలో భాగంగా ఈరోజు బచ్చుగూడెం గ్రామంలో ప్రజాపాలన ప్రోగ్రాం ప్రారంభించడం.
ఇక్కడ బచ్చుగూడెం గ్రామంలో రెండు వందల నలభై ఐదు హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. వారికి గాను ఒక రోజు ముందే మనము ప్రతి ఇంటికి అప్లికేషన్ ఫామ్స్ సబ్మిట్ చేయడం ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారంగా ఆ అప్లికేషన్ ఫామ్స్ వాళ్ళు నింపి ఈరోజు వాళ్ళు రెడీగా ఉన్నారు. ఆల్రెడీ సబ్మిషన్ స్టార్ట్ అయింది, తీసుకుంటున్నాం. దీనికి గాను ఒక మూడు కౌంటర్స్ మనం పెట్టడం జరిగింది. ఒక counter number one nine two వచ్చేమో మహిళలకు, తర్వాత కౌంటర్ నెంబర్ త్రీ వచ్చి మెన్స్ పెట్టాము. ఇంకోటి వికలాంగులకు కూడా ఒక ప్రత్యేక కౌంటర్ పెట్టాము. ఇవే కాకుండా ఇతర దరఖాస్తులు ఇవ్వడానికి కూడా ఇతర అదర్ అప్లికేషన్స్ కౌంటర్ కూడా ఒకటి పెట్టడం జరిగింది. ఈ విధంగా ఈరోజు మేము అప్లికేషన్స్ స్వీకరిస్తున్నాం.